అరే ఆగురా నాయన, నువ్వు పిచ్చిదానిలాగా చేస్తుంది ఈమె.
అబ్బా నిజంగా అయితలేదు బావ నాకు, ప్లీజ్.
నడుము నొస్తుందంట ఆమెకి, నడుము వాపుంది.
పడకపో. బలవంతంగా కూర్చోబెడుతున్నాడు, నొప్పి నొప్పి అంటున్నావు.
అబ్బా
ఏచి ఊరుకో, మనిషి చచ్చిపోతుంటే ఎంత సైకోలాగా చేస్తున్నా.
అరే నేను
కాదు, ఇంతసేపు బాగానే ఉన్నావు, పూనకం వచ్చినలా చేస్తున్నావు ఏందన్నా నువ్వు?
2 నిమిషాలు కూర్చో మమ్మీ, అదొక ఫోటో దించాను బాబు.
2 నిమిషాలన్నా హాఫ్ అన్ అవర్కి ఎక్కువైంది.
అయితలేదు బావ. ఏమైందే నీకు? ఏమైందే నీకు? నాకు తిడతా చూడు నేను, నాకు కోపం
మస్తు ఇబ్బంది పెడుతున్నావు అన్నా.
క్షణ క్షణము నీ తలపే.
కాదు. మొన్న బ్లడ్ తీసినప్పటి నుంచే నాకు మరీ నీరసం అనిపిస్తుంది.
ఫస్ట్ నువ్వు వర్రిపియకు, ఫస్ట్ నువ్వు వర్రిపియకు.
టైం సేవ్ అవుతుంది మనం.
గింత శాడిజం చేస్తున్నావేందన్నా?
So hi to all, welcome to our channel. చాలా చాలా డేస్ తర్వాత నేను చాలామందిని మేనేజ్ చేస్తూ ఒక ప్రాంక్ చేసిన మీకోసం. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ ప్రాంక్ని నేను ఒక చాలా షార్ట్గా కట్ చేసి మెయిన్ మెయిన్ హైలైట్ బిట్స్ మాత్రమే పెట్టిన. ఇందులో మా ఫ్రెండ్ సాంబా ఉన్నాడు కదా, వాళ్ళ వైఫ్ 9th month pregnant ఉంది ఇప్పుడు. సో కొన్ని మెమొరీగా ఉంటాయి, ఫొటోస్ తీద్దామని చెప్తే ఇక్కడ ఇంటి దగ్గర మేము గెట్ టుగెదర్ కలిసినాం, ఫొటోస్ తీసినాం. స్నేహ కూడా ఇక్కడ హైదరాబాద్లో షూట్ ఉండి ఇక్కడే వచ్చేసింది నైట్. సో ఇక్కడే ఉన్నప్పుడు ఫొటోస్ తీసేటప్పుడు అంటే కెమెరాలో ఫొటోస్ తీస్తున్నా అని చెప్పి వాళ్ళని నమ్మించి కెమెరాలో ఫొటోస్ కొన్ని తీస్తూ మళ్ళీ కెమెరా సైడ్కి పెట్టేస్తున్నా అన్నట్టు సైడ్కి పెట్టేసి కెమెరా రికార్డ్ అవుతూనే ఉంది. లాస్ట్కి ప్రాంక్ అని చెప్పిన. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఫన్నీగా ఉంటుంది. అంటే మీన్ అందరూ నన్ను చాలా తిట్టిరు కూడా. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఫన్నీగా ఎంజాయ్ చేస్తారు.
నా హ్యాండ్ చూడండి, నా హ్యాండ్
ఏది కాదు, ఏం కాదు.
సాంబా ఆమె చేయి చూడండి.
రక్తం లేదా, రక్తం లేదా?
అరే వీటెందుకు చూస్తున్నారా నువ్వు?
రక్తం లేదంట జైలు, రక్తం లేదంట జైలు.
ఏమి అంతా తెల్లగానే ఉంది కనీసం నాలుగు.
లేదు, ఎయిటే నాకు. కొంచెం దగ్గరకుంటన్నా, ఏదో అంటు రోగం ఉన్నట్టు దూరం ఉంటావు.
ఏంద్ర బాబ్జీ ఇదే?
ఈ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసి.
వాడు ఎట్లా అంటుండు, నువ్వు ఇట్లా అంటున్నావు.
అన్నా ఏడున్నావు?
అరే
అయ్యా యాం చేస్తున్నా?
ఇటు చూడరా నాయన,
ఇగో ఎట్లా చెప్తాడు తెలుసా?
నాకంటే కోమా అయిపోతుంది,
ఇట్లా
కోమా అయిపోతున్నా.
ఎటు చూస్తున్నా?
అన్న ఆయనతో వదిలేసి
అరే దించరా నాయనా, నువ్వు టైం అవుతుంది.
కాదు, టైం ఒకటైతుంది.
అరే ఇగో
చిన్ని నిజంగా పడుకో,
ఇట్లా వండుకొని చెప్తా.
సైడ్ ఏడవనుకుంటావు నువ్వు జర, ఏడవనుకుంటావు నువ్వు జర.
పడుకో, ఏం కాదు,
అసలు నువ్వేం చెప్పకు చిన్ని, నువ్వు పోయి వండుకోపో.
నువ్వు పోయి పడుకోపో.
ఈ ఉన్న కాడు ఉండడు.
నువ్వు ఇక్కడ నువ్వు ఇటు కూర్చో మమ్మీ, ఏమన్నా చూడు అందులో.
మనిషి ఇంటలేడు.
ఆమె ఉండ, ఆమె ఉంటే ఏమవుతుంది?
సఫర్ అవుతుంటే చూడు చూడు అని ఎట్లా ఇబ్బంది పెడుతున్నావు తెలుసా? కోపం వస్తుంది నాకు.
అరే సఫర్ ఏముంది అబ్బా, నాకు అర్థం కాదు.
backpain అంటుంది మార్నింగ్ నుండి, backpain అంటుంది మార్నింగ్ నుండి. ఇంకా నువ్వు హస్బెండ్ ఇంకెట్లుండాలి?
అరే backpain ఆమె డైలీ అంటది.
ఆ బాధ నాకు తెలుసు కాబట్టి నేను పంపి అని చెప్తున్నా. పడుకోని లే అన్న.
చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి చూడండి.
ఏం లేదు.
చూడాల్సిన అవసరం లేదు.
మమ్మీ నువ్వు లోపలికి పోతావా ఇన్నా ఉంటావా?
చినిపోవచ్చు.
ఆ? ఏమైతుంది నీకు?
పంపి అన్న నిజంగా బ్యాక్.
అరే ఫోన్ ఈ సాంబా 2-3 స్టిల్స్ చూస్తుంది కదా, మనకు టైం లేట్ అవుతుంది అట్లా.
చెప్పినగానే
నేను చెప్తున్నా కదా రవి, చిన్ని చెప్పాలా?
ఇప్పుడు కూర్చుంది ఖాళీగానే, అసలు ఏమైనా చెప్తున్నా?
కాదు, ఈమె ఇందాక చూపించినాయి తీయండి, సింగిల్ మంచిగా ఉన్నాయి.
ఆయన తీయడు, ఆయన అంత
సింగిల్ ఏమో చూపించండి.
వస్తుంది అంటాడు. ఇగో ఈమె చెప్తాది.
ఇగో ఇది ఇది బాగుంది చూడు, ఇది దిగలేగా కింద కూర్చొని. నువ్వు పైన ఉండి కూర్చో.
ఫోన్లోనే ఉంది కదా అది, ఫోటో చూసుకుంటే దిగుదండి, పడుకొని ఆమె ఇంకా.
ఇంకా వేరే ఉంది ఏమన్నా చూడు వీళ్ళిద్దరు.
మస్తు ఇబ్బంది పెడుతున్నావన్నా, మస్తు ఇబ్బంది పెడుతున్నావన్నా.
అరే
నేను అట్లా చెప్పింది అనుకో నాకు కోపం వస్తుంది. నిజంగా అదే చేస్తున్నాడు.
ఈమెను ఇబ్బంది ఏం పెడుతున్నబ్బా సాంబా?
ఇగో నేను 3 చెప్తా ఆగు.
3 స్క్రీన్ షాట్ కొట్టు.
పడుకుంటే కొంచెం తగ్గుతుంది కదా అబ్బా.
స్నేహ నేను మాట్లాడుతున్నా కదా స్నేహ.
ఇగో ఇది
మాట్లాడు మాట్లాడు.
ఆ స్క్రీన్ షాట్ కొట్టు.
కాదు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నీ సింగిల్వి రెండు ఇద్దాము, ఆమె అంతలోపు కపుల్ చూస్తుంది, టైం సేవ్ అవుతుంది.
ఇంత శాడిజం చేస్తున్నావేందన్నా, ఇంత శాడిజం చేస్తున్నావేందన్నా?
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్తే అర్థమైతే నిజంగా అట్లనే చేస్తున్నావు.
ఆహా, ఆయనకు నేను ఉంటే కొంచెం
ఏ ఉండు మమ్మీ, నువ్వు పిచ్చిదానిలాగా చేస్తావు. గడ కూర్చో రాదు కొద్దిసేపు.
ఫోటోలే దిగా.
నీకు ఎదవ బతుకేంటి బాబు? అడు నువ్వు చేస్తున్న ఎదవ పనికి నిన్ను ఇక్కడికిక్కడ నరికేద్దామనుంది.
ఆమెను పంపి అన్నా ఫస్ట్.
కొద్దిసేపటికి ఆగా ఒక రెండు స్టిల్స్ చూడు మమ్మీ, ఈమె ఇంకోటి చెప్తా, నేను ఒకటి చెప్తా.
పిచ్చి
తొందరగా పడుకుందా ఏమవుతుంది?
అన్న నాకు ఓపిక లేదు, అన్న నాకు ఓపిక లేదు.
ఒకటి నుంచో ఏం కాదు అయిపోతుంది.
ఆమెను పంపిస్తే నాకు ఎనర్జీ వస్తుంది, ఆమెను పంపిస్తే నాకు ఎనర్జీ వస్తుంది.
నిజం ఇంతమందిని చెప్తున్నా, నీ మైండ్ సెట్ లో అదొకటే ఉంది చూడు. ఇంతమంది కరెక్ట్, నీది ఒక్కటే రాంగా?
తింటలేడు.
కాదండి,
నడుము వస్తుందంట, ఆమెకి నడుము వాపుంది.
కాదండి, ఒక 2-3 స్టిల్స్ అనలా ఇప్పుడు వీళ్ళు స్టిల్స్ దిగుతున్నారు కదా.
మేము చెప్తామంటున్నా కూడా ఆమెనే చెప్పాలని బలవంతంగా కూర్చోబెడుతున్నాడు. నొప్పి నొప్పి అంటున్నా కూడా.
నీకు అర్థమైతే లేదు. ఆమె ఆమె
ఏముందో నిజంగా
పళ్ళు రకాలు వస్తాయి కదా, నీకో రకం, నాకో, ఆమె ఒక రకం.
అన్నా అరే
నేను అరే ఆమె ఏం కాలే, మీరు ఎందుకంత ఆగం చేస్తారు?
ఆమె నేను వచ్చినప్పటి నుండే చెప్తుంది ఓపిక లేదు, నడుము నొస్తుంది.
ఇట్లా పైకి పట్టుకో చున్ని, ఎక్కువ ఏం కాలే,
ఈ ప్రెగ్నెన్సీ మొగల్లో పెట్టాల్సింది అప్పుడు తెలిసి వస్తుంది. ప్రెగ్నెన్సీ మొగల్లో పెట్టాల్సింది అప్పుడు తెలిసి వస్తుంది.
పైకి పట్టుకో మమ్మీ, లేకపోతే దీని మీద ఎక్కి పైకి పట్టుకో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం బావు నువ్వు పిచ్చి పట్టిందా?
నువ్వు రా స్నేహ ఇటు.
నీకు తెలుస్తుందా నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తున్నావో?
నువ్వు కూర్చో మమ్మీ, వద్దులే వెళ్ళు కూర్చో మమ్మీ నువ్వు, సరేనా?
ఓ నువ్వు వద్దులే, నువ్వు గుంజకు నన్ను, నొప్పి అవుతుంది.
కూర్చోబెట్టు. పిచ్చా మమ్మీ,
ఇంకా ఎక్కుమంటున్నావేందన్నా?
ఇక్కడ
కూర్చోని నువ్వు ఉండు స్నేహ. టేకా ఎట్లుంది తెలుసా మీన్లా?
అది చూపి అన్న, చూపిస్తుంది.
ఆ సినిమాలో అనుష్క ఇట్లా ఉంటే చీర ఇట్లా ఉంటుంది చూడు,
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బాహుబలిలో అట్లుంది.
అది నేనే చెప్పిన స్టిల్.
అందుకే నేను చెప్పేది ఉండనేమే స్టిల్స్ చెప్తుందని.
బా ఊకే నన్ను వచ్చింది మళ్ళీ ఇప్పుడే.
నేను ఎవరో తెలుసా? నేను యాక్టర్.
ఏమ్మా
నేను యాక్టర్.
సరే మరి చెప్పు ఒక రెండు మూడు. యాక్టర్ కదా,
ఇది ఇంకా కావాలా? ఇది
యాక్టర్
చెప్పు, యాక్టర్ చెప్పు.
ఇట్లా ఇట్లుండి అక్క కిందికి చూడండి, పైకి చూడండి.
పైకి చూసి కిందికి చూడండి.
నువ్వు ఆ ఎక్స్ప్రెషన్లు పెట్టకు మమ్మీ. వాళ్ళు ఇంత యాక్టివ్ ఉన్నప్పుడు మనం ఎంకరేజ్ చేద్దాం. ఆమె ఇంకా
మనిషి హార్ట్ అటాక్ వస్తుంది ఎట్లా చేస్తుందో తెలుసా?
కాదు
ఏం పర్లేదు నువ్వు లేవా అన్నట్టు లేదా అక్క చెప్పండి, నిజం చెప్పండి.
స్టిల్ పెట్టవాను, స్టిల్
చిటికలే.
వదిలే, అరే పట్టుకోండి ఆమె.
మనిషి కూర్చోంది కూర్చొని ఇద్దాం ఇక.
కాదన్నా, నీకు గడుపు
సరే. ఆహా, ఈమె ఎట్లా చూస్తుంది తెలుసా, నాకు ఇప్పుడు ఇక రోగం వచ్చి చచ్చిపోతానట్టు ఇట్లా
అరే తుప్పా చదవా.
ఇట్లా వేస్తుంది కళ్ళు.
పెయిన్తో అట్లనే ఉంటుంది తెలుసా?
అదే చిన్ని రేపు వస్తా హాస్పిటల్కి, అన్నం తీసుకోపోదాం గైనకాలజీ దగ్గరికి.
ఇంత గలీజ్గా బిహేవ్ చేస్తున్నావు నువ్వు.
ఆహా, అట్లా పెట్టకూడదు కదా, మీ అందరికి డిస్టర్బ్ కదా.
మనం పోవాల్సింది గురువారం కదా.
రేపు పోనీకి రాదు మీకు.
అడుగుతున్నాం చిన్ని, అన్న కోసం రేపు అపాయింట్మెంట్, అన్న కోసం రేపు అపాయింట్మెంట్.
ఇయ్యరు కదా మనకి.
కూర్చున్నావు కదా అక్క, అదేదో దిగు స్టిల్.
నీళ్ళు తాగుతావాను
నువ్వు ఇస్తావా?
ఫస్ట్ నువ్వు ఒర్రిపియకు, ఫస్ట్ నువ్వు ఒర్రిపియకు అంటుంది
మరి ఈమె అంత జ్వరం.
అక్క. ఏదో కూర్చో.
బావా ఊకే తిట్టకు బావ.
కాదు ఇంతసేపు బాగానే ఉన్నావు, పూలక వచ్చిన చేస్తున్నావు ఏందన్నా నువ్వు?
ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే మా తయారైన అందరు పిల్లల్ని కంటారు అయితే ఏంది అన్నట్టు మాట్లాడుతున్నావు.
అరే టైం మనకే. అరే నేను ఏమన్నా బా అంటే అందరికి అవుతారు కదా, నేను అనేది అదే.
అందరి నొప్పి వేరు, ఆమె నొప్పి వేరు.
ఓ అమ్మ, నువ్వు కూర్చున్నది తీస్తావా తీయవా అది చెప్పు.
ఫ్లవర్స్
కాదన్నా కరెక్ట్ చెప్పి ఇంకెన్ని ఫొటోస్ తీస్తావు?
4 4 నాలుగే నాలుగే.
కరెక్ట్ 4. 4 అంటే నాలుగే, నాలుగే కదా.
ఈ మాత్రం చాలు, ఊ దవతలు పడేస్తాను.
అది తీసేయండి.
అది తీసేయండి.
చూసినావా? ఆమె కడుపు నొప్పి ఏడుంది ఇప్పుడు?
ఏ చివుక, ఏ చివుక.
ఈ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఆమెకి ఏడుంది చెప్పు ఇప్పుడు.
జోకులు వేస్తే ఎవరైనా నవ్వుతారు, చచ్చిపోయింది కూడా నవ్వి చచ్చిపోతుంది.
చచ్చిపోయిన వాళ్ళు నవ్వుతారా?
మరి మరి నీ
చచ్చిపోయిన వాళ్ళు నవ్వుతారా? ఫ్లోలో సిరిసిల్ల పిల్ల ఏమైనా చెప్తుంది. అరే ఆగ్రా నాయన, నువ్వు పిచ్చిదానిలాగా చేస్తుంది ఈమె.
అబ్బా నిజంగా అయితలేదు బావ నాకు, ప్లీజ్.
అరే ఆగ్రా నాయన, నువ్వు పిచ్చిదానిలాగా చేస్తుంది ఈమె.
అబ్బా నిజంగా అయితలేదు బావ నాకు, ప్లీజ్.
క్షణ క్షణము నీ తలపే.
అరే తీసుకో.
మమ్మీ అరే ఏడికి మమ్మీ, నాకు అర్థం కాదు.
ఏందే
నువ్వు 2 నిమిషాలు అయిపోయింది కదా, జస్ట్ ఎనర్జీ అందరు
కాదు, ఇప్పుడు ఆమె కూర్చొని ఏం చేస్తుంది అన్న? మొత్తం ఈమెనే చెప్తుంది కదా. ఇప్పుడు ఆమె కూర్చొని ఏం చేస్తుంది అన్న? మొత్తం ఈమెనే చెప్తుంది కదా.
అరే అందరం ఇట్లా నవ్వుకుందాం అబ్బా.
ప్లీజ్ బావా.
ఏచి ఊరుకో, మనిషి చచ్చిపోతుంటే ఎంత సైకోలాగా చేస్తున్నావు.
అరే నేనేమన్నా అంటున్నా?
అబ్బా నిజంగా బావా
నా ఒట్టే మమ్మీ, కొద్దిసేపు కూర్చో అయిపోతుంది కదా.
ఒట్టు, నిజంగా అయితలేదు బావా. ఉంటే నేనే కూర్చుంటా బావా.
ఆమె
2 నిమిషాలు కూర్చో మమ్మీ, అదొక ఫోటో దించాను బాబా.
2 నిమిషాలన్నా హాఫ్ అన్ అవర్కి ఎక్కువైంది.
అయితలేదు బావా.
ఇగో అన్న, ఆహా నాకు ఫోజులు స్పీడ్ స్పీడ్గా
ఆమెకు ఫోజ్ చెప్పు.
చెప్తున్నా స్నేహ.
పెట్టి నీకు రెడీగా చెప్తుంది ఆమె వంపి.
అరే 2 నిమిషాలు కూర్చో మమ్మీ.
ఏమైందే నీకు?
మమ్మీ
ఏమైందే నీకు? నాకు తిడతా చూడు నేను, నాకు కోపం
అరే కూర్చో, నీకేమవుతుంది మమ్మీ? నేను బరువు పెడుతున్నా నెత్తి మీద, ఇట్లా కూర్చో కొద్దిసేపు.
అబ్బా
లేకపోతే ఇగో ఇట్లా ఒరుగు, దానికి గోడ పొరుగు.
ఏమైందే నీకు?
నువ్వు అందరి ముందు బ్యాడ్ అవుతున్నావు, నీకు తెలుస్తలే.
కా స్నేహ, ఇట్లా ఒరుగుతే ఏమవుతుంది?
నువ్వు బ్యాడ్ అయినావు, నీకు తెలుస్తలేదు.
అబ్బా
మనిషి చచ్చిపోతుంది.
డాడ్ ఏం కాదు, గుడ్ బాయ్.
అయ్యో దేవుడా. కా స్నేహ, ఇప్పుడు ఆమె ఇప్పుడు
ఏ
చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
డెలివరీకి ఏం లేదు కదా ఆమె ఇప్పుడు.
నీ ప్రాబ్లం
కాదు, మొన్న బ్లడ్ తీసినప్పటి నుంచే నాకు మరీ నీరసం అనిపిస్తుంది.
ఇక్కడ అక్కకు నొప్పి వస్తుంది, backpain, కానీ ఈమెకు స్వెల్లింగ్ వచ్చింది ఇక్కడ లావుగా.
ఆమె కూడా 9th month.
నేను అదే అంటే ఆమె 9th month అంత యాక్టివ్ ఉంది, ఆమె 6th మంత్కి ఇంకా
అన్నా నడుము నొప్పి లేస్తుందన్న నాకు, అన్నా నడుము నొప్పి లేస్తుందన్న నాకు.
యాక్టింగ్ చేయకన్నా నువ్వు.
ఆమె బ్రహ్మానందం వాళ్ళ కూతురులాగే చేస్తుంది యాక్టింగ్.
కొన్ని రోజులలో ఒక్కొక్క అందరి బాడీ ఒకలాగా ఉండదు కదా. నేను యాక్సిడెంట్ తర్వాత వీక్ అయినా, అంతకుముందు డే మొత్తం నిల్చున్నా.
యాక్సిడెంట్ అయిందా నీకు? ఏం యాక్సిడెంట్ అయింది?
కాదబ్బా, ఈమె ఇంతకుముందుకు మొద్దులేం మోసి అట్లేం కాలే, క్యాజువల్ ఇంట్లోనే ఉంది కదా.
ఏ ఊకో బావా.
మొద్దులు మోస్తేనే బరువు కాదు.
ఓ అమ్మ ఏందే నువ్వు, నాకు అర్థమైతే లేదు.
నువ్వు కూర్చో మామే, పిచ్చి దానిలాగా చేస్తావు. నీ స్టిల్ చెప్పు ఆమెకు, నాకు తీసేస్తే అయిపోయి. ఒక నీ స్టిల్ చెప్పు ఆమెకు, నాకు తీసేస్తే అయిపోయి. ఒకటి తీసి వెళ్ళిపోదాం పట్టు ఇక.
ఎంత విరక్తి వస్తుంది తెలుసా నిజంగా.
అరే అది ఒక్కటి దించి వెళ్ళిపోదాం పట్టు.
నీ బిహేవియర్ ఇక్కడ అందరికి అర్థమైపోయింది, నువ్వు చేసే తప్పు. వెనుక కొరగండి అక్క, ఇట్లా పట్టుకోండి.
నేను కూడా వండుకుంటానన్న.
అరే నీ రెండు మూడు నీ సిట్టింగ్ స్టిల్స్ తీద్దాం అబ్బా 2-3.
అరే పొద్దున ఇద్దాం అన్న సిట్టింగ్.
సిరిద్దియే నేను పోతా.
నేను పెట్టేస్తున్నా, ఇక్కడికి రా అక్క.
ఆమెను పెట్టమాను, నేను తీయనీకేం.
ఒక్కసారి ఇట్లా పెట్టండి.
ఈ మేడికి రమ్మ, నువ్వు కూర్చునికి
పైకి చూడండి.
అన్నా పోనీ అన్న, పాపం
ఏమైతుంది మమ్మీ?
ఓ బావ దొబ్బకు బావా, నొప్పి అవుతుంది.
ఎందుకట్లా చేస్తున్నావు?
ఏందే పిచ్చి పిచ్చి చేస్తున్నావు?
అరే
2 నిమిషాలు కూర్చో, ఒక ఫోటో దించి వెళ్ళిపోదాం, కూర్చోరా.
కాదు, ఇప్పుడు ఆమె కూర్చొని ఏం చేస్తుంది చెప్పు?
దొబ్బకే నొప్పి అవుతుంది.
కూర్చొని ఏం చేస్తుంది చెప్పవా?
ఒకటి చెప్పు, ఏం చేస్తుంది చెప్పు?
సరే సరే, ఒక్కసారి కూర్చో జస్ట్.
ఇంతమందికి
అరే విన్నట్టే వింటున్నావు, మళ్ళీ నువ్వు చేసేది చేస్తూనే ఉన్నావు.
నువ్వు స్టిల్ పెట్టి రాదు సిరి.
నువ్వు పంపిరాదన్నా, నువ్వు పంపిరాదన్నా.
నేను ఇదంతా ప్రాంక్ వీడియో, ఇదంతా ప్రాంక్ వీడియో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆడ కెమెరా రికార్డ్ అవుతుంది చూడండి ఒకసారి.
నేను ఇందాక అడిగినా కదా బావ నిన్ను.
అమ్మ లేవా, ఇదంతా ప్రాంక్ వీడియో. ఆడ కొంచెం స్నేహ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
కెమెరా ఆఫ్ అయింది.
సిరి ఇక గడ చూడవా?
నాకు నిజంగా ఎంత కోపం వస్తుంది తెలుసా, కొట్టబుద్ధి అవుతుంది నిన్ను.
ఆమె ఏడుస్తుందన్న, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి ఆమె.
అరే
యాక్చువల్లీ చిన్నికి చెప్పిన ఇదంతా నీకోటి చెప్పాలా చిన్ని, నేను ప్లాన్ ఇదంతా మీకు అర్థం కావట్లే.
ఏ నీ ఊరుకో రవి.
ఈమెను పట్టండి, నన్ను కాదు.
అంటే నీకు backpain వస్తలేదా?
ఈమె నేను ఆల్రెడీ మాట్లాడుకొని చేసింది ఇది. సో మీ
నిజంగా పెయిన్ వస్తుంది.
నేను మరి అంత బ్యాడా స్నేహ నువ్వు నాకు?
ఏ ఊరుకో, నువ్వు అట్లనే చేస్తావు ఆర్గ్యూ.
రియల్గా చేస్తాను నేను
నేను నిజంగా చెప్తున్నా, నాకు ఎంత కోపం వచ్చింది తెలుసా?
కాదు. సాంబ ఈమె స్టన్ అయిపోయింది మొత్తం. తెలిస్తే ఆమె అట్లా ఎందుకు చేస్తుంది?
నేను అడిగినా అప్పటికి. అయితే ఆయన ఏం చెప్పిండంటే కెమెరా గిట్లుంటే ఆను, గిట్లుంటే ఆఫ్.
ఓ గాడ్, మేము ఏమేం చేసినామో అవన్నీ ఎడిటింగ్ లో తీసి దయచేసి, సరేనా?
లే పైకి లే. ఎందుకు మీరేం చేసిరండి?
కాదు బావా, నేను నిన్ను అడగలేనా?
ఏమో ఇది అన్ని సర్దుకుంటాం కదా కొంచెం డ్రెస్సులు. గాడ్ గాడ్
షాక్ అయ్యావా?
సిరి ఎట్లా అనిపించింది ప్రాంక్?
కాదు నిజంగా నీకు తెలుసా ప్రాంక్ వీడియో అని?
యాక్చువల్లీ ఇందాక నేను లిప్ బామ్ పెట్టుకొని మేము బయటికి పిలిచినా, అప్పుడు ఈమెకు బయటికి పిలిచి చెప్పి ఇక్కడ వచ్చి ఆన్ చేసి దాని
ఆహా, నేను వచ్చిన
అది మళ్ళీ
మీద ఏదో ఫొటోస్ తీసినట్టాడా
నేనేమన్నా మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నా. నాకు వచ్చినప్పటి నుండి backpain వస్తుంది, స్వెల్లింగ్ వస్తుంది అంటే నేను నిజమే అనుకున్నా.
ఉంది backpain ఈరోజు. backpain ఉంది కాబట్టినే నాకు ఈ ఐడియా వచ్చింది. backpain ఉంది కాబట్టినే నాకు ఈ ఐడియా వచ్చింది.
ఆమెనే చెప్పింది ఐడియా కూడా.
What the hell?
కాదు, నేను అసలు అప్పటికే నాకు ఎందుకో నువ్వు నవ్వుతున్నావు ఆయన నవ్వుతున్నాడు అని డౌట్ వచ్చి అడిగితే కెమెరా గిట్లుంటా ఆఫ్ గిట్లుంటా ఆను అని అన్నాడు.
ఇవన్నీ
నాకేం తెలుసు, సరే అని నేను అనుకున్నా.
ఇట్లా చాలా మంది కొందరు ఉంటారు, సో అట్లా ఉండకండి.
ఎందుకు మా చిన్నిని ఏడిపిస్తున్నావు నీ పిల్లగాని కొడుకు?
అంత సీన్లో నేనేం ఏడిపించలేదు. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
నాకు మాటలు అసలు ఫస్ట్, నాకు మాటలు అసలు ఫస్ట్.
ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
కోపం వచ్చింది కదా అక్క, నిజం చెప్పు.
కాదు, చిన్ని కూడా గింతగానో యాక్టింగ్ చేసింది అసలు.
గొర్రెలు అయిపోయారు ఇద్దరు. ఈమె అయితే మొత్తానికి బ్యాడ్ అయిపోయినావు రవి అంటది.
అసలు నేను అనుకోలే రవి నువ్వు ఇట్లుంటావని.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.